అందరికీ నమస్కారం. Welcome to our Madan TV News Channel.
ఈరోజు ఈ యొక్క హోదాలో ఉన్నాను అంటే మీ అందరి బనగానపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు. ఇది మామూలైన పని కాదు. మీ అందరి ఆశీస్సులతోనే మరొకసారి కూడా నేను రెండోసారి గెలవడం, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అటు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, లోకేష్ బాబు కూటమి వారు, వాళ్ళందరూ కూడా నాకు ఒక ఉన్నతమైనటువంటి పదవి ఇచ్చారు. అది రోడ్డు భవనాల శాఖ పదవిని ఇచ్చారు. ఈరోజు అందరూ కూడా గర్వంగా నేను చెప్పుకోవడానికి రోడ్డు భవనాలకు ఇన్ఫ్రాస్ట్రక్చరు ఎన్నో కార్పొరేషన్లు ఇచ్చారు. ఎంతోమంది సత్సంబంధాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా నా చేతనైనంత వరకు ఉపయోగపడి, అదేవిధంగా బనగానపల్లె పట్టణాన్ని కూడా తీర్చిదిద్దాలి. గతంలో ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి కాలువలు, తర్వాత నవాబులు, తర్వాత అటు ఉన్నటువంటి కాలువలు కూడా ఎక్కడ చూసినా మనకు నిరంతరము ఈ యొక్క మురికి ఇబ్బందులు ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో ఇది పోవాలి అంటే ప్లాస్టిక్ నిర్మాణం కోసం మీరందరూ కూడా సహకరించారు. తను కూడా ఇందిర కూడా మీ అందరితో సహాయ సహకారాలతో అది 80% వరకు అయ్యిందని అనుకుంటున్నాను. ఇంకా చేయాల్సినటువంటిది ఉంది. ఈ బనగానపల్లె పట్టణానికి కూడా ముఖ్యంగా మళ్ళీ ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలి ఈ యొక్క అనేటువంటి ఉద్దేశంతోనే టోటల్ గ్రామం అంతా కూడా అండర్ గ్రౌండ్ చేయాలని చెప్పి ఒక సంకల్పం మొదలుపెట్టారు. ఆ సంకల్పంలో భాగంగానే మనకి ఏదైతే జురేర్లు ఉందో ఆ జురేర్లు అంతా కూడా వాటర్ అంతా కూడా కలుషితమైపోయి కాంటాక్ట్ అయిపోయి ఇప్పుడు మన బోర్లలో కూడా కొన్ని చోట్ల నీళ్ళలో కూడా అది రావడం జరుగుతూ ఉంది. అది లేకుండా జుర్రేలు ఒక్క చుక్క నీరు కూడా కలవకుండా ఇటు కొండపేటది కానీ అటు మన కస్బాపేట, అటు నుంచి భానుముక్కలు కావచ్చు, బనగానిపల్లె కావచ్చు, వాటన్నిటి నీళ్ళను కూడా ఎక్కడ కూడా దాంట్లో కలుషితం కాకుండా అండర్ గ్రౌండ్ డ్రైన్ కూడా మొదలు పెట్టాము. దానికి కూడా దాదాపుగా 12 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతా ఉంది. ఇంకా వ్యయం పెరగవచ్చు. అది 12 కోట్లు ఇక్కడ కూడా కలపకుండా బ్రహ్మగారి మఠం వరకు ఇక్కడ అండర్ గ్రౌండ్లోనే పోవాలి అనేటువంటి చేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా సీసీ రోడ్లు వేస్తూ ఉన్నాము. అదేవిధంగా మైనార్టీ సోదరుల కోసం ఒక కళ్యాణ మంటపం కడతా ఉన్నాము. ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయాలనేటువంటి వాకింగ్ ట్రాక్ ఇవన్నీ కూడా ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నీ కావాలంటే నిధులు, అందులో ప్రభుత్వం దగ్గర కూడా ఆర్థికంగా ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ ఏది ఏమైనా ఏదైనా ఒక కార్యము బలంతో, సంకల్ప బలంతో మొదలు పెడితే సంకల్పం ఆ భగవంతుడే నెరవేరుస్తాడు, ఆ భగవంతుడే ముందుకు నడిపిస్తాడు అనేటువంటిది ఉదయం మొండిగానే పోతున్నాను. ఇప్పుడు కూడా డబ్బులు నిధులు లేకపోయినా ఏదో విధంగా శాంక్షన్స్ తెస్తున్నాం. కానీ ఆ బిల్లులు ఎప్పుడు వచ్చినా కానీ కూడా కొంతమంది కాంట్రాక్టర్లు కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కాంట్రాక్టర్ కూడా చెప్పాను నేను, ఆయన కూడా వచ్చి ముందుకన్నా నేను చేస్తాను, మీకేం ఇబ్బంది లేదు సార్, మీ టయానికి నేను చేసి ఇస్తాను అని చెప్పి మంచి కాంట్రాక్టర్లు కూడా వారికి పేరుంది. వారికి కూడా నేను ఒకటే కోరుతున్నా, మా భక్తులు మా బనగానపల్లె ప్రజల కోరిక త్వరలోనే తీర్చి ఇవన్నీ కూడా చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు పిలవంగానే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
అదేవిధంగా రేపు వినాయక స్వామి దాంట్లో కూడా మట్టి వినాయక విగ్రహాలు వాడాలి. ఎందుకంటే మనం ఒక చోట మొదలు పెడితే ప్రతి చోట కూడా వస్తుంది. దయచేసి పోటీలు వద్దు మనకు. మట్టి వినాయకుడు అయినా దేవుడు ఎంత ఎత్తున్నా ఏమన్నా కానీ కూడా దానివల్ల ఆరోగ్యాలు, పర్యావరణము కలుషితం అవుతుంది. కాబట్టి మీరందరూ సహకరించండి. ఈ మట్టి వినాయక విగ్రహాలు కూడా.